Audio Jungle.
ఏ బాబాయ్, ఏ బాబాయ్, బాబు, ఏ సందర్భమా ఇది? వేదికను అలంకరించిన పెద్దలు పిసిసి ప్రెసిడెంట్ uthama kumar reddy గారు, పెద్దలు గౌరవనీయులు జైపాల్ రెడ్డి గారు, రాష్ట్ర ఇన్ఛార్జ్ కుంతియా గారు, పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు, మా సోదరుడు రాజగోపాల్ రెడ్డి గారు, revanth reddy గారు, వేదిక అలంకరించిన హనుమంతరావు గారికి, మల్లురవి గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున వచ్చిన మా మిత్రుడు రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులు భట్టి గారికి, మా ఫ్రెండ్ మాజీ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, మాజీ పార్లమెంట్ సభ్యులకు, మాజీ ఎమ్మెల్యేలకు, తెలంగాణ వ్యాప్తంగా మా లక్ష్మిని, మా లక్ష్మి కుటుంబానికి అండగా ఉండటానికి వచ్చేసిన మా నాయకులకు, మా ప్రియమైన కార్యకర్తలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. botupali srinu గురించి నేను మీ అందరికీ కూడా చెప్పే అవసరం లేదు. పెద్దలందరికీ కూడా తమ్ముళ్లాగా, యువతకు అన్నలాగా, స్నేహశీలి, దైవభక్తుడు, 18 సార్లు అయ్యప్ప స్వామి మాల ధరించి గురుస్వామిగా మారిన నా తమ్ముడు botupali srinu ఈరోజు లేడనే నిజాన్ని ఇంకా నేను జీర్ణించుకోలేకపోతున్నాను. చనిపోయే రాత్రి 24వ తారీఖు రోజు 2 గంటల వరకు మున్సిపల్ జనరల్ బాడీ మీటింగ్ ముగించుకొని 2 గంటలకెళ్ళి నాయంబడి తిప్పర్తి మండలంలో పర్యటనలో ఉంటూ ఒక దశదిన కర్మలో పాల్గొంటూ చివరిసారి నా పక్కకు కూర్చొని భోజనం, ఎక్కడికి వెళ్ళినా నా పక్కకే కూర్చొని భోజనం చేస్తాడు. తిప్పర్తి మండలం శిలామయగూడలో నా పక్కకు భోజనం చేసుకుంటూ నవ్వుకుంటూ భోజనం చేసి 5 గంటలకు ఇదే మన తిప్పర్తి అంబేద్కర్ మర్రిగూడెం చౌరస్తాలో నన్ను దింపాడు. నా కారు దిగి ఆయన కారు ఎక్కుతూ ఎక్కుతూ, అన్నా పరిస్థితులు బాగలేవు జాగ్రత్త అన్నాడు. దగ్గరికి వచ్చి అల్లుకున్నాడు. ఏమైంది అన్నా? పరిస్థితులు బాగాలేవన్నా, ఏదేదో వినిపిస్తున్నాయి టౌన్లో అన్నాడు. ఏం కాదు, నాకేం కాదు, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పాను. నాకేమైతుంది, నా దగ్గరికి ఎవరు వస్తారు, నువ్వు జాగ్రత్తగా ఉండన్నా, ఎక్కడ పడితే ఒక్కరివే తిరుగుతుంటావు హైదరాబాద్ అని చెప్పి మళ్ళొకసారి అల్లుకొని రేపొద్దున చెరువు కట్టుకు వస్తాను, నువ్వు తప్పకుండా కళ్యాణానికి రావాలి, తలంబ్రాలు మా ఇంటికి వెళ్ళి తీసుకొస్తానని చెప్పి చివరిసారిగా నాకు ఆ మాట చెప్పి 5:15 నన్ను పంపించాడు. నేను పొద్దున పోయి 4 గంటలకు అల్లారం పెట్టుకొని 6 గంటల వరకు సీన్ రమ్మన్నాను. ఎందుకంటే ఆయన పూజలు కార్యక్రమాలంటే ఎంతో దైవభక్తి, తప్పకుండా రావాలి. మొన్నసారి నేను మాలేయకుండా అయ్యప్ప స్వామి దగ్గరికి పోతే నువ్వు రమ్మంటే రాలేదు, కళ్యాణానికి రావాలి, తలంబ్రాలు తెస్తా అని చెప్పి నువ్వు. కానీ ఆ రోజు రాత్రి మోసం చేసి నమ్మించి ఒక నెల ముందే ఒక మెరుగు గోపైన కౌన్సిలర్ కుమారుని మన పార్టీలోకి పంపించి, అంతకుముందే ఒక సంవత్సరంకి వెళ్ళే సీను దగ్గర ఉండే మోహన్ అనే వ్యక్తిని డబ్బులతో లోపరుచుకొని సినిమా వకీలు అతి కిరాతకంగా మానవత్వం లేకుండా ఇద్దరు పిల్లల తండ్రి ప్రతి ఒక్కరిని అన్న తమ్మి తమ్మి అన్న అన్న అని మాట్లాడతారు చిన్నపిల్లగాని కూడా. అలాంటి వ్యక్తిని సొంత మనుషులు కొనుక్కొని డబ్బులు పెట్టి కిరాయి యంత్రకులతోని దారుణంగా తెలంగాణ చరిత్రలో తెలంగాణ ఏర్పడక ముందు కానీ ఏర్పడ్డ తర్వాత కానీ ఇంత ఘోరంగా ఎవరిని కూడా ఎప్పుడు కూడా మత్యం చేయలేదు. ఇలాంటి హత్య ఎప్పుడు చూడలే మనం. రాయలసీమలో ఎప్పుడో ఒకసారి చూసామని అప్పుడు కూడా ఇక్కడ ఇప్పుడు కూడా అక్కడ లేవు. అంత హత్య క్రూరంగా నా తమ్ముణ్ణి botupali srinu ని హత్య చేసి ఈరోజు ఈ సంతాప సభలో పాల్గొంటానని నిజంగా ఎప్పుడు ఎప్పుడు నా కార్లు వెనక సీట్లో కూర్చొని ఎప్పుడు నవ్వుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు ఆ పిల్లల్ని, ఆ భార్య లక్ష్మిని చూస్తుంటే నిజంగా మానవత్వం ఉన్న మనుషులందరూ కూడా కదిలిపోయి ఉంది. ఎందుకు చంపారు దుర్మార్గులారా kcr గారు? నువ్వు పెంచి పోషించిన రౌడీజం, నన్ను చంపినా బాగుంటుండే రారా, ఎందుకు ఆ పిల్లలకి శిక్ష పెట్టావు? నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఈ రాజకీయాలకు నిజంగా దుర్మార్గంగా ఈరోజు చంపడమే కాదు, నిజంగా నా మీద కోపం ఉంటే, నా మీద ఏమన్నా రాజకీయంగా ప్రతీకారం తీసుకోవాలంటే ప్రత్యక్షంగా ప్రజలతో తెలుసుకోవాలి. కానీ ఇలాగా పిరికి పనులు చేసే హత్యలంటే పిరికి పనులు చేతగాని వాళ్ళు చేసేది.
చేయమంటావా kcr గారు? నన్ను స్టార్ట్ చేయమంటావా? ఒక్కొక్క మోరీలో నల్లగొండలో ఉన్న మోరీలన్నీ కూడా మొండాలతో నింపేస్తాను మీ trs కార్యకర్తల్ని. ఎప్పుడైనా చూసావా 19 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎవరినైనా ఒక మాట అన్నానా? మీరందరూ చెప్పండి. మీరు ఒకరిని అరే అన్నానా, తురే అన్నానా? పగవాడిని కూడా ప్రేమించాను, శత్రువుని కూడా ప్రేమించాను. ఇవాళ నా తమ్ముని సీను ఎందుకు చంపారా మీరు? ఏం తప్పు చేసిండు? నా మీద కోపమా? నా మీద కోపం ఉంటే ప్రజాక్షేత్రంలో తెలుసుకోవాలి. kcr ఎప్పుడు అంటుండే నల్గొండకెళ్ళి పోటీ చేస్తా అంటే, అరే వెధవా వచ్చి పోటీ చేసేది ఉంటివి, ఎందుకు చంపించావు నువ్వు? ఎందుకు చంపించావు? ఒక్కసారి ఆలోచించుకో. మనిషి ప్రాణం తీసే హక్కు ఎవరికి లేదు. ఒక మనిషిని బతికేయాలంటే కష్టం తప్ప చంపాలంటే ఈజీరా కిరాయి వంతకులతోని. నన్ను లేపమంటావా? చెయ్యి, నన్ను చెయ్యి మొదలు లేపి మొదలంటే నా చెయ్యి నీకంటే బలంగా ఉంటుంది, నీ చెయ్యి కంటే శక్తి ఎక్కువ ఉన్నది. నేను చేయదలుచుకుంటే ఎవరు కూడా మీరు మిగలరు. కానీ ఈ చెయ్యి మందిని బతికితే చెయ్యిది. వేలాది మందిని మీరు నల్గొండ కాన్స్టిట్యున్సీ కాదు, నల్గొండ జిల్లా మొత్తం చూడండి, ఎంతమందికి హాస్పిటల్కి తిరిగాను 20 ఏళ్ళు. రాత్రి మొదలు ఎవరు ఫోన్ చేసినా ఫోన్లో మాట్లాడుకుంటూ మీ నెంబర్ చూసి మళ్ళా చేసి ఏం కావాలో ఆపదలు ఉండంటే నా సొంతంగా ప్రభుత్వపరంగా తిరిగని హాస్పిటల్ అంటూ లేదు. నా కొడుకు బాధలో ఉన్న 7 ఏళ్ళకెళ్ళి మీ ముఖంలో సంతోషం చూడాలని బతుకుతున్న మనిషిని నేను. మొదలు పెట్టమంటా kcr గారు? బలం లేదనుకున్నావా ఇది? కానీ ఆ తత్వం కాదు, నా పార్టీ నేర్పింది కాదు. నాకు గాంధీజీ స్ఫూర్తి, మాకు మా పార్టీకి, దేశానికి, దేశం కోసం ప్రాణ బలిదానం చేసిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఉన్న పార్టీలో పుట్టి పెరిగాను నేను. అందుకనే చేయలేకపోతున్నాను. చేయదలుచుకున్నా ఒకవేళ చేయాలన్నా నాకు మీ రౌడీల భార్యలు పిల్లలు జ్ఞాపకం వస్తున్నారా వెదవల్లారా? వాళ్ళని చూసి నాకు చేయలేకపోతున్నాను. అలాంటి పార్టీలో పుట్టాను. నేను చేయదలుచుకుంటే అది లెక్క కాదు. కానీ నీ భార్య పిల్లలు ఏమైనా ఆలోచిస్తే, ఎందుకంటే శత్రువులు కూడా క్షమించి ఎవరు ఏ అడిగినా సాయం చేసే గుణమున్న నేను. అలాంటి ఈరోజు నాకు పరీక్ష పెట్టారు, నా తమ్ముని తీసుకుపోయారు. ఒక్కటే చెప్తున్నా kcr గారు, ఈరోజు మా నాయకురాలు గారు తెలంగాణ 60 ఏళ్ల ప్రజల ఆరాటాలు, పోరాటాలు, ఆత్మ బలిదానాలు చూసుకొని తెలంగాణ ఇస్తే నువ్వు మోసం చేసే మాటలు చెప్పి నా మెదం మీద తల ఉండదు, దళితులు చేయకపోతే లాంటి అలాంటి 150 అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చి మమ్మల్నే చంపుతావరా? kcr గారు ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు నీ కొడుకు నీకు బాగా అధికార దర్పం, 10-20 వేల కోట్ల రూపాయలు దోసుకున్న సొమ్ముతోనే విర్రవీగుతున్నావు. ఇది తప్పిది. ప్రజాస్వామ్యంలో ఇలాంటి చేయకూడదు. నీకెప్పుడు కూడా నీకు ఈరోజు తెలంగాణ నువ్వేం చేసావు kcr? తెలంగాణ నేను శ్రీకాంతాచారి చనిపోతే నా తట్టుకోలే నా మనసు. జిల్లా కేంద్రంలో పిల్లలందరూ ఆత్మహత్యలు చేసుకుంటుంటే నా మంత్రి పదవి త్యాగాన్ని చేసి మా పార్టీ మీద ఒత్తిడి తేవడానికి ఆత్మ బలిదానం లేకుండా మా తెలంగాణ congress నాయకులు అందరం మా పార్టీ మీద ఒత్తిడి తెచ్చి తెలంగాణ తీసుకొచ్చినాం. నీ దొంగ దీక్షలతో తెలంగాణ రాలే. ఈ రోజు నువ్వు ఒక్కసారి మరొకసారి చెప్తున్నా, ఇవాళ నువ్వు పెంచి పోషిస్తున్న నీ జగదీష్ రెడ్డి కానీ కిరాయి హంతకుడు, మాజీ నక్సలైటు, నక్సలైట్ అంటే కొద్దిగా నయం, మాజీ నక్సలైటు కిరాయి హంతకుడు వీరేశం గారిని పెట్టించి నన్ను చంపాలని చూసినాం. రాజగోపాల్ రెడ్డి గారిని చంపించాం నయం లాంటి నేరగాలను బట్టి. ఒక్కటే చెప్తున్నా, మేము ప్రాణాలకు భయపడం. congress పార్టీ కోసం, మా కార్యకర్తల కోసం నా ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమే తప్ప నిన్ను మాత్రం తెలంగాణ మొత్తం కూడా తిరిగి మా పిసిసి ప్రెసిడెంట్ గారు మేమందరం కూడా తెలంగాణ తిరిగి మా ఏకైక లక్ష్యం నిన్ను గద్దె దింపడమే ఖాయంగా పనిచేస్తామని కూడా మీకు హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు ఒకటే చెప్తున్నాను kcr గారు, మీరు ఒక్కటే నిజంగా నీకు వీరేశం గారితో నేను హత్య చేపించలేదు అనుకుంటే నువ్వు ఈరోజు kcr గారు ముఖ్యమంత్రి గారు నీకు ఒక్కటే చెప్తున్నా, నీకు ఈ హత్యతో ప్రమేయం లేదని, నీకు ఈ హత్యతో నాకు ప్రమేయం లేదని చెప్పాలంటే నువ్వు వెంటనే రేపు సిబిఐకి రాయి. లేనట్టయితే నువ్వే కిరాయి అంతా కూడా వీరేశం పెట్టి botupali srinu చంపించినామని చెప్పి తెలంగాణ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటారు. జాగ్రత్త. నీకు నిజంగా ప్రమేయం లేకుంటే నన్ను botupali srinu హత్య చేపియాలని నీకు ప్లాన్ లేకపోతే సిబిఐకి, నువ్వు సిబిఐకి ఇయ్యలేదంటే నువ్వే ప్లాన్ చేసి ముందు మా తమ్ముడు సీనుని ఆ తర్వాత నన్ను చంపాలని చెప్పి నీ ప్లాన్ ఉందని చెప్పి కూడా అర్థమవుతుంది. లేనట్టయితే తప్పకుండా రేపు మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉన్నది. మా లక్ష్మి నేను పోరాటం చేస్తూ మా నాయకులందరి సహకారంతో పోరాటం చేస్తూ న్యాయస్థానంతో అలాగే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ మీద కూడా పోరాటం చేసి తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ రేపించి దోషులని పట్టించే వరకు కూడా నిద్రపోమని చెప్పి మనం అందరం కూడా ఒకటే. సీను ఈరోజు నా 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో మొట్టమొదటి సభ సీను, నా తమ్ముడు సీను లేని సభ అంటే ఇదే సంతాప సభ. ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా ముందే ఉంటాడు ఫస్టే.
నేను నామినేషన్ వేసినప్పుడు ఆయన ఎడమ చేయి మీద ఎప్పుడన్నా చూడండి మీరు, 4 గీతలు బ్లేడ్తో కోసుకుంటాడు ప్రతి ఒక్క నామినేషన్. 99 కోసారి 2004, 2009, 2014 కోసుకొని గడియారం చౌరస్తలో పెద్ద రక్త బొట్టు పెట్టి ఈ బొట్టు సాయంత్రం వరకు పోవద్దన్నా అని చెప్పి గట్టిగా లోబడి కోసుకొని తర్వాత పోయి కుట్లు వేయించుకుంటాడు. మన్ననే కార్లో కూర్చుంటూ అన్నాడు, అన్న ఈసారి పెద్ద గీత గీసుకుంటూ ఐదోసారి 50,000 మెజార్టీ గెలవాను అని చెప్పిండు. ఇంత నా కోసం రక్తాన్ని దారం పోసే నా తమ్ముణ్ణి, నా ప్రాణానికి ప్రాణమైన నా తమ్ముణ్ణి తీసుకుపోయిన దోషులు ఎవరిని కూడా శిక్ష పడే వరకు వదిలిపెట్టరని చెప్పి కూడా మీ అందరు కూడా ఒకటే హామీ ఇస్తూ, ఇప్పటికెళ్ళి congress కార్యకర్తలందరినీ తెలంగాణలో ప్రతి congress కార్యకర్త కోసం ప్రాణాలు ఇరిపిస్తాం. ప్రాణాలు అర్పించడమే కాదు, ఈ సంవత్సరం వరకు కాపాడుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరి పేరు రాసుకుంటూ డైరీలో ఒక్కొక్కరి పేరు రాసుకుంటూ ఏ విధంగా కార్యకర్తలు అయితే వారిని లేకుండా మన తెలంగాణకి వెళ్ళి బహిష్కరించే విధంగా, అధికారులు అయితే రిటైర్మెంట్ అయినా సరే ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి రిటైర్మెంట్ అధికారులని, సర్వీస్లో ఉన్న అధికారులని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. 3.5 ఏళ్ళకెళ్ళి హరీష్ రావు అనే మంత్రి నల్గొండ జిల్లా ప్రారంభోత్సవానికి వస్తే ఆ ప్రారంభోత్సవంలో మమ్మల్ని పిలిచి లాఠీ చార్జ్ చేయడం కాకుండా నా మీద, botupali srinu మీద, చాలా మంది కార్యకర్తల మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాం. ఇలా ప్రతి విషయంలో ఇంత చేసినా ఓర్చుకున్నాం. కానీ మన తమ్ముణ్ణి, మీ అందరి అన్నని బొడ్డుపల్లి సీనుని తీసుకుపోయినా ఈ సందర్భంగా మనం ఊరుకునే ప్రసక్తే లేదు. అందుకనే సోదరులారా, ఈరోజు మనందరం కూడా తెలంగాణ వ్యాప్తంగా నాయకులందరూ కూడా విచ్చేసిండ్రు లక్ష్మికి అండగా ఉండడానికి, నాకు ధైర్యాన్ని ఇచ్చడానికి, ఇంకా పోరాడే శక్తిని ఇచ్చడానికి, నాకు మా తమ్మునికి పోరాడే శక్తి ఇచ్చడానికి అందరూ వచ్చిన మీ అందరికి పేరు పేరున కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, తప్పకుండా మీ అందరికి కూడా చెప్తున్నా, నల్గొండ నడిబొడ్డులో కిరాయి అంతకుల trs గుండెల్లో botupali srinu తమ్ముడు నిలిచిపోయే విధంగా ఒక పెద్ద విగ్రహాన్ని, 20 ఫీట్ల విగ్రహాన్ని చేపించి మళ్ళా నిలువెత్తు విగ్రహం శ్రీ అందరూ కూడా మన ప్రజల గుండెల్లో జీవించే విధంగా ఒక విగ్రహావిష్కరణ చేసుకుంటాం. ఆ విగ్రహావిష్కరణతో పాటు నాకు మొన్న చెప్పిన కార్లో కూర్చున్నప్పుడు వచ్చే ముందు, అన్నా నువ్వు చెప్పిన రోడ్లని పెట్టించిన ఈసారి 14 కోట్లు మన లక్ష్మి అన్ని కూడా పాస్ చేసి అప్రూవ్ చేసింది. టౌన్లో అన్ని పనులు అయిపోతాయి అభివృద్ధి మీద. అభివృద్ధి చేయడం, ఆయన ఆశయాన్ని సాధించడం, కిరాయి అంతకులని శిక్ష పడేలా చేయడమే మన ముందున్న కర్తవ్యం తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఈరోజు మాట్లాడే సందర్భం కాదు, మాట్లాడే ధైర్యం లేదు. దేవుడు 7 ఏళ్ల కింద నా దేవుడు నా కొడుకు నచ్చి తీసుకుపోయాడు నా కొడుకుని. ఇవాళ kcr గారు దుర్మార్గంగా నా మీద కన్నేసి నా తమ్ముడిని తీసుకుపోయిండు. దేవుడు నాకు అన్యాయం చేసిండు, kcr గారు నా తమ్ముని తీసుకుపోయిండు. అందుకనే మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఇంకా ధైర్యాన్ని తెచ్చుకుంటున్నా. మొన్నటి దాకా ఏదో ఏడ్చుకుంటూ బయట నవ్వేవాని మీది లోపల ఏడ్చేవాని. ఇప్పుడు నవ్వు లేదు, కన్నీళ్లు లేవు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇక పోరాటమే లక్ష్యంగా పనిచేస్తాను. మీరందరూ కూడా ఆశీర్వాదం అండగా ఉండాలని kcrని గద్దె దించే వరకు మనం అందరం కూడా పోరాటం చేసి మనం ఏ దేనికోసం తెలంగాణ సాధించుకున్నామో, ఏ దేనికోసం సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందో 4 కోట్ల మంది కోసం. ఇలా బిడ్డ కొడుకు అల్లుడు నలుగురు కోసం తెలంగాణ ఇయ్యలే సోనియా గాంధీ, 4 కోట్ల మంది కోసం ఇచ్చింది. ఈ 4 కోట్ల మంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.